Avani Sudhi వాడడం ద్వారా వేరు వ్యవస్థ అనేది చాలా బాగా డెవలప్ అయింది. Avani Sudhi వాడని చెట్లు త్రీ ఫీట్ కానీ త్రీ అండ్ హాఫ్ లోపు ఉంటున్నాయి. Avani Sudhi వాడిన చెట్లు ఏమై three and half to four feet five feet వరకు కూడా గ్రోతింగ్ బాగా వచ్చింది. ఈ మొక్కకు వచ్చేసి ఇది మెయిన్ మేడం. దీని నుంచి డెవలప్ అయినది ఇటు సైడ్ ఒకటి ఉంది మేడం. దాని నుంచి వచ్చేసి ఇది ఒకటి, ఇగో ఇది రెండు మేడం, ఇది వచ్చేసి ఇది మూడు, ఇగో ఇది నాలుగు, ఇటు వచ్చేసి ఇక్కడ రెండు ఉన్నాయి ఆరు, ప్లస్ ఇటు మూడు, ఇంచుమించు పది నుంచి పదిహేను వరకు ఉండొచ్చు మేడం. ఒక్క చెట్టు నుంచి మనకి పదిహేను కొమ్మల వరకు డెవలప్ అవుతున్నాయి మేడం. ఇటు వచ్చేసి లోపల ఉన్న కాయ మేడం. ఇది సైజ్ అండ్ క్వాలిటీ రెండు కూడా షైనింగ్ కూడా బాగుంది మేడం.
మొక్కజొన్న మీద వాడినాము ఒక సంవత్సరం, అది బాగా అనిపించింది. బరువు మంచిగా వచ్చింది, గింజ సైజు మంచిగా వచ్చింది. రెండు గింజ మంచిగా దుడ్డు వచ్చింది, బరువు వచ్చింది.
వెయ్యి దానికి వేసిన ఎన్ని క్వింటాల తేడా ఉండుంటుంది?
ఏడు ఏడు క్వింటాల తేడా ఉన్నది ఎకరానికి. మనం ఆవులవి కానీ బలవి కానీ ఎరువు వేసుకుంటే ఇట్లా వస్తుంది. ఆ రకంగా చెట్టు మంచిగా పెరుగుతుంది. కొమ్మ పెరుగుడు, చెట్టు పెద్ద ఇట్లా ఎత్తు రాకట, కొమ్మ చక్క వెడల్పు రాకట, పచ్చదనము అది బాగుంటుంది. పంట క్వాలిటీ అయితే మంచిగా వస్తుంది, సైజు మాత్రం మంచిగా ఉన్నది. ఇది అంతకుముందు మంచిగా లేకుండే, ఇంతే పెరుగుడు ఎందుకు ఇట్లా పెరుగుతా ఉన్నది, ఎందుకు ఇట్లా మిర్చి పెరగాలి కదంటే పెరగాల్సి లేకుండే. ఇట్లా కొమ్మలు కూడా రాకట్లేదు, కొమ్మలు వచ్చుడు మంచిగా క్రాప్ రాకట, ఈ Avani Sudhi వేసినప్పటి నుండి మంచిగా ఉన్నది.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. మనం ఈ రోజు కొమరంభీం జిల్లా చింతలమానపల్లి మండలం బాలాజీ అనకోడ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రౌతు తూగయ్య గారు ఉన్నారు. తూగయ్య గారు గత మూడు సంవత్సరాల నుంచి Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto కూడా వాడారు. ఇవి ఏ ఏ పంటల మీద వాడారు, తనకేమేమి ఉపయోగాలు జరిగినాయి, ఏమేమి మార్పులు గమనించారనే విషయాన్ని తన మాటల్లో తెలుసుకుందాము. మీరు గత మూడు సంవత్సరాల నుంచి Avani Sudhi Praanya Cheeto వాడుతున్నారు కదా, ఏ ఏ పంటల మీద వాడారు?
మొక్కజొన్న మీద వాడినాము ఒక సంవత్సరం, అది బాగా అనిపించింది. ఈ మిర్చి మీద మూడు సంవత్సరాలు అయితే వాడతాను.
మొక్కజొన్నలో ఏం మార్పు చూశారు?
బరువు మంచిగా వచ్చింది, గింజ సైజు మంచిగా వచ్చింది, కర్ర సైజు మంచిగా వచ్చింది, కంద మంచిగా వచ్చింది. ఎన్ను రెండు గింజ మంచిగా దుడ్డు వచ్చింది, బరువు వచ్చింది.
వెయ్యి దానికి వేసిన ఎన్ని క్వింటాల తేడా ఉండుంటుంది?
ఏడు ఏడు క్వింటాల తేడా ఉన్నది ఎకరానికి.
మీరు మిరప తోట ఎన్ని సంవత్సరాలు పెట్టేస్తున్నారు?
నాలుగు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల నుండి Avani Sudhi చేసినాము. అంతకు సంవత్సరం నాకు తెలియదు Avani Sudhi గురించి. అప్పటి నుండి కొంచెం మంచిగా ఉన్నది.
Avani Sudhi వాడినప్పుడు భూమిలో ఏమేమి మార్పులు చూశారు?
చెట్టు మనం ఎరువేసినట్టు వస్తుంది మంచిగా. మనం ఆవులవి కానీ బలవి కానీ ఎరువు వేసుకుంటే ఇట్లా వస్తుంది. ఆ రకంగా చెట్టు మంచిగా పెరుగుతుంది. కొమ్మ పెరుగుడు, చెట్టు పెద్ద ఇట్లా ఎత్తు రాకట, కొమ్మ చక్క వెడల్పు రాకట, పచ్చదనము అది బాగుంటుంది. పంట క్వాలిటీ అయితే మంచిగా వస్తుంది, సైజు మాత్రం మంచిగా ఉన్నది. ఇది ఇవేంది మాత్రం ఇంత లేదు. Avani Sudhi వాడిన దానికి వాడని దానికి మాత్రం మార్పు ఉన్నది.
ఇప్పుడు చుట్టుపక్కల మిర్చి వేస్తున్నారు కదా, మన Avani Sudhi వాడిన వాటికి వాడని వాటికి ఏం తేడా ఉంటుంది?
చెట్టు మంచి గ్రోతింగ్ లేదు. రెండోది క్రాప్స్ ఇంత లేదు, అవి వేయని క్రాప్స్ మంచిగా వచ్చింది, చెట్టు మంచిగా పెరిగింది, కొమ్మలు వచ్చినాయి మంచిగా. ఈ Avani Sudhi వేసింది, వేయని పక్కలే వీటి తిరలేవు.
బలం కట్టలు ఏమైనా తగ్గించారా?
బలం కట్టలు తక్కువ వేసినాం. ఇక అంతకుముందు మంచిగా లేకుండే. ఇంతే పెరుగుడు ఎందుకు ఇట్లా పెరుగుతారు మరి, ఎందుకు ఇట్లా మిర్చి పెరగాలి కదంటే పెరుగుదల లేకుండే. ఇట్లా కొమ్మలు కూడా రాకట్లేదు, రావడం ఇట్లా చుట్టూ కొమ్మలు వచ్చుడు, మంచిగా క్రాప్ రాకట. ఈ అవన శుద్ధి వేసినప్పటి నుండి మంచిగా ఉన్నది.
మనతో పాటు ఇప్పుడు తూగయ్య గారి వాళ్ళ కొడుకు అంజయ్య గారు ఉన్నారు. అంజన్న గారు Mutate కంపెనీ Avani Sudhi Praanya Cheeto వాడడం వల్ల ఏమేం మార్పు గమనించారో తన మాటల్లో కూడా తెలుసుకుందాము.
Avani Sudhi వాడడం ద్వారా ఏమైతుందంటే వేరు వ్యవస్థ అనేది చాలా బాగా డెవలప్ అయింది. Avani Sudhi వాడని చెట్లు ఏమైతున్నాయి అంటే త్రీ ఫీట్ కానీ త్రీ అండ్ హాఫ్ లోపు ఉంటున్నాయి. Avani Sudhi వాడిన చెట్లు ఏమైతున్నాయి అంటే three and half to four feet five feet వరకు కూడా గ్రోతింగ్ బాగా వచ్చింది. కొమ్మలు వచ్చేసి చాలా బాగా డెవలప్ అయినాయి. క్రాప్ వచ్చేసి చాలా బాగుంది మేడం. గతంలో చూసుకుంటే ఏంటంటే క్రాప్ వచ్చేసి చాలా పల్చగా ఉండేది, బట్ ఇప్పుడు వచ్చేసి చాలా మందంగా వచ్చింది.
వెయ్యన పొలాలలో కాపుకి ఈ కాపుకి ఏమైనా తేడా ఉందా? కాపు సెట్ అయ్యేదంటూ
చాలా వరకు తేడా ఉంది. Nearly two to three quintal వరకు తేడా ఉంటుంది మేడం. తాలుకాయ అనేది తగ్గిపోయి క్వాలిటీ కాయ వస్తుంది. గతంలో చూసుకున్నట్టయితే తాలుకాయ అనేది ఎక్కువ ఉండేది.
పాదికి ఎన్ని మొక్కలు పెడతారు?
ఒక్క మొక్క పెట్టినా కానీ కొమ్మలు అనేటివి చాలా బాగా డెవలప్ అయినాయి మేడం. వేరు వ్యవస్థ అనేది చాలా వరకు డెవలప్ అయింది. గ్రోతింగ్ వచ్చింది. కనుక వచ్చేసి మనకి క్రాప్ అయితే చాలా బాగుంది మేడం. కాయ సైజ్ వచ్చేసి బాగుంది, రంగు బాగుంది మేడం, షైనింగ్ గా ఉంది, చూడడానికి మంచిగా నీట్ గా కనబడుతుంది.
ఓకే.
ఈ మొక్కకు వచ్చేసి ఇది మెయిన్ మేడం. దీని నుంచి డెవలప్ అయినది ఇటు సైడ్ ఒకటి ఉంది మేడం. దాని నుంచి వచ్చేసి ఇది ఒకటి, ఇగో ఇది రెండు మేడం, ఇది వచ్చేసి ఇది మూడు, ఇగో ఇది నాలుగు, ఇటు వచ్చేసి ఇక్కడ రెండు ఉన్నాయి ఆరు, ప్లస్ ఇటు మూడు, ఇంచుమించు పది నుంచి పదిహేను వరకు ఉండొచ్చు మేడం. ఒక్క చెట్టు నుంచి మనకి పదిహేను కొమ్మల వరకు డెవలప్ అవుతున్నాయి మేడం. ఇటు వచ్చేసి లోపల ఉన్న కాయ మేడం. ఇది సైజ్ అండ్ క్వాలిటీ రెండు కూడా షైనింగ్ కూడా బాగుంది మేడం.